మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
దేశంలోని అన్ని విద్యా సంస్థలన్నీ పాఠ్యాంశాలను అన్ని భారతీయ భాషల్లో అందుబాటులో ఉంచాలని కేంద్ర విద్యాశాఖ పేర్కొంది. విద్యార్థులు మాతృభాషలో చదువుకోవడానికి అవకాశం కల్పించాలని కేంద్రం స్పష్టం చేసింది. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో దేశంలోని అన్ని భాషల్లో కొత్త పాఠ్య పుస్తకాలు రూపొందించనున్నారా? రానున్న విద్యా సంవత్సరం నుంచే ప్రీ ప్రైమరీ నుంచి పన్నెండో తరగతి వరకు స్థానిక భాషల్లో విద్యాబోధన జరగనుందా?
దేశంలోని విద్యా సంస్థలన్నీ పాఠ్యాంశాలను అన్ని భారతీయ భాషల్లో అందుబాటులో ఉంచాలని కేంద్ర విద్యాశాఖ పేర్కొంది. రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్ ప్రకారం విద్యార్థులకు మాతృభాషల్లో చదువుకోవడానికి అవకాశం కల్పించాలని కేంద్రం స్పష్టం చేసింది. దేశంలోని అన్ని పాఠశాలలు U G C, A I C T E, N C E R T, N I M S, IGNOU, I I T, central యూనివర్సిటీలు, ఎన్ఐటీలకు ఆదేశాలు జారీ చేసింది. వచ్చే మూడేళ్లలో అన్ని కోర్సులకు సంబంధించిన పాఠ్యాంశాలను మాతృభాషల్లో అందుబాటులో ఉంచాలని ఆదేశించింది కేంద్ర ప్రభుత్వం. దేశంలోని విద్యా వ్యవస్థలో ప్రతి స్థాయిలో బహుభాషా మాధ్యమాన్ని ప్రోత్సహించడానికి నూతన విద్యా విధానం చేసిన సిఫార్సుల మేరకు ఈ ఉత్తర్వులు జారీ చేసినట్లు విద్యాశాఖ తెలిపింది. దీనివల్ల విద్యార్థులకు మాతృభాషల్లో చదువుకునే అవకాశం లభిస్తుంది. వారిలో అభ్యాస సామర్థ్యం పెరుగుతుందని వెల్లడించింది. సొంత భాషల్లో చదువుకోవడం వల్ల విద్యార్థులు వినూత్నంగా, విస్తృతంగా ఆలోచించగలుగుతారని వివరించింది. మాతృభాషలో విద్యాబోధనను ప్రోత్సహించేందుకు Secondary Board of School Education ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. ప్రీ ప్రైమరీ నుంచి పన్నెండవ తరగతి వరకు స్థానిక భాషలో విద్యాబోధన అందించేందుకు పాఠశాలలకు అనుమతించింది. ఒకవైపు ఏపీ పాఠశాలల్లో తెలుగు మాధ్యమాన్ని తొలగించడానికి ప్రయత్నిస్తుంటే, మరోవైపు కేంద్ర ప్రభుత్వం మాత్రం కేంద్రీయ విద్యాలయాల్లో, ఇతర సిబిఎస్ఈ అనుబంధ పాఠశాలల్లో మాతృభాషల్లో విద్యాబోధనను ప్రోత్సహించాలని నిర్ణయించడం విశేషం. ఇందుకు అనుగుణంగా ఇరవై రెండు భారతీయ భాషల్లో కొత్త పాఠ్యపుస్తకాలు రూపొందించాలని ఎన్సీఈఆర్టీని కేంద్ర విద్యాశాఖ ఆదేశించింది. ఈ మేరకు సిబిఎస్ఈ తన అనుబంధ పాఠశాలలకు సర్క్యులర్ జారీ చేసింది.
ప్రస్తుతం సిబిఎస్ఈ స్కూళ్లలో ఇంగ్లీష్ మాధ్యమంలో విద్యాబోధన చేస్తున్నారు. కొన్ని పాఠశాలల్లో హిందీ బోధిస్తున్నారు. సిబిఎస్ఈ తాజా నిర్ణయంతో పాఠశాలలు ఇకపై తమకు నచ్చిన భారతీయ భాషల్లో విద్యాబోధన చేసేందుకు వీలవుతుంది. సిబిఎస్ఈ పాఠశాలల్లో భిన్న భాషల్లో విద్యాబోధన అమలు చేసేందుకు అందుబాటులో ఉన్న వనరులను అన్వేషించాలని, నిపుణులతో సంప్రదింపులు జరపాలని, ఇతర పాఠశాలలతో భాగస్వామ్యం కుదుర్చుకోవాలని Secondary Board of School Education సూచించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి ఈ కొత్త పాఠ్యపుస్తకాలు అందుబాటులోకి రానున్నాయి. పూర్వ ప్రాథమిక స్థాయి నుంచే పిల్లలు తమ మాతృభాషపై ప్రత్యేక దృష్టి సారించడంతో పాటు ఇతర భాషలను తెలుసుకుంటే బహుభాషావాదం చిన్నారుల ఆలోచన పరిధిని విస్తృతం చేస్తుందని జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై కూడా బలంగా చెబుతోంది. కనీసం ఐదవ తరగతి వరకైనా ఈ విధానం అనుసరించాలని, ఎనిమిదవ తరగతి ఆ తర్వాత కూడా ఇదే విధానం మేలని నిర్దేశిస్తోంది. బహుభాషా విద్యా విధానం అమలుకు బోధనా భాషగా మాతృభాష వాడకానికి ప్రస్తుతం కొన్ని సవాళ్లు ఎదురవుతున్నాయి. భిన్న భాషల్లో బోధించే సామర్థ్యమున్న నిపుణులైన టీచర్లు దొరకడం, నాణ్యమైన బహుభాషా పాఠ్యపుస్తకాల లభ్యత కష్టమవుతోంది. ఈ సవాళ్ల నేపథ్యంలో క్షేత్రస్థాయిలో భారతీయ భాషల ద్వారానే విద్యాబోధన కొనసాగించేందుకు కేంద్ర విద్యాశాఖ పలు చర్యలు తీసుకుంది. ఆ సంస్థ వెంటనే ఈ పనిని ప్రారంభించినందున వచ్చే సీజన్ నుంచి పిల్లలకు ఇరవై రెండు భారతీయ భాషల్లో కొత్త పాఠ్యపుస్తకాలు అందుబాటులోకి వస్తాయి. మరోవైపు ఉన్నత విద్యారంగంలోనూ భారతీయ భాషల్లో పాఠ్యపుస్తకాల ముద్రణ పని మొదలైంది. ఇంగ్లీష్ మాధ్యమానికి అదనంగా భారతీయ భాషల్లో బోధనా అభ్యాస ప్రక్రియ కొనసాగించడానికి పరీక్షలు నిర్వహించడానికి శ్రీకారం చుట్టింది. దేశంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు స్థానంలో ఉన్న జాతీయ విద్యా విధానాన్ని మార్చేందుకు భారత కేంద్ర ప్రభుత్వం జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైని ప్రవేశపెట్టింది. ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవైన భారత కేబినెట్ ఆమోదించిన ఈ విధానం భారతదేశ విద్యా వ్యవస్థ యొక్క దృక్పథాన్ని వివరిస్తుంది. ఈ విధానం భారతదేశంలోని గ్రామీణ, పట్టణ ప్రాంతాలలో ప్రాథమిక విద్య నుండి ఉన్నత విద్య, వృత్తిపరమైన శిక్షణ కోసం సమగ్ర ఫ్రేమ్వర్క్తో రూపొందించబడింది. భారతదేశంలో విద్య అనేది ఉమ్మడి జాబితా అంశం. అయితే గత కొన్నేళ్లుగా విద్యా వ్యవస్థలో సమూల మార్పుల కోసం పలు రాష్ట్రాలకు చెందిన ప్రభుత్వాలు కేంద్రంలో ఒత్తిడి చేస్తున్నాయి. ఏ రాష్ట్రంలోని విద్యార్థులు వారి మాతృభాషలోనే చదువుకునేందుకు వెసులుబాటు కల్పించాలని కోరుతున్నాయి. అంతేకాదు, విద్యార్థులు మాతృభాషలో చదవడం ద్వారా వారికి అర్థం చేసుకునే తత్వం పెరుగుతుందనే అభిప్రాయాల నేపథ్యంలో కేంద్రం కూడా కీలక నిర్ణయం తీసుకుంది.
రానున్న విద్యా సంవత్సరం నుంచే దేశంలోని ఇరవై రెండు భారతీయ భాషల్లో కొత్త పాఠ్యపుస్తకాలు అందుబాటులోకి రానున్నాయి. ప్రీ ప్రైమరీ స్థాయి నుంచే పిల్లలు తమ మాతృభాషపై ప్రత్యేక దృష్టి సారించడంతో పాటు ఇతర భాషలను తెలుసుకుంటే బహుభాషావాదం చిన్నారుల ఆలోచనా పరిధిని విస్తృతం చేస్తుందని జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై కూడా బలంగా చెబుతోంది. దీంతో మాతృభాషలో విద్యాబోధనను ప్రోత్సహించేందుకు Secondary Board of School Education ఇప్పటికే ఆ దిశగా కసరత్తు మొదలుపెట్టింది. సిబిఎస్ఈ తాజా నిర్ణయంతో దేశంలోని అన్ని పాఠశాలలు ఇకపై తమకు నచ్చిన భారతీయ భాషలో విద్యాబోధన చేసేందుకు వీలవుతుంది. దీంతో విద్యార్థులకు భాషాపరమైన ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉండకపోగా సులభంగా విద్యను అభ్యసించగలుగుతారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో కేంద్రీయ విద్యాలయాలు, ఇతర సిబిఎస్ఈ అనుబంధ పాఠశాలల్లో మాతృభాషల్లో విద్యాబోధన జరగనుంది.
దేశంలోని విద్యా వ్యవస్థకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రీ ప్రైమరీ నుంచి పన్నెండవ తరగతి వరకు స్థానిక భాషల్లో విద్యాబోధన అందించేందుకు పాఠశాలలకు అనుమతిచ్చింది కేంద్రం. మాతృభాషలో విద్యాబోధనను ప్రోత్సహించేందుకు Secondary Board of School Education ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది.